బయట కట్టిన పూలు దొరుకుతాయి కదా, వాటికి మనం ఇంట్లో పూలు కోసుకొని కట్టుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటది కదా. అసలు ఈ కనకంబరాలు చూడండి, పెద్ద కనకంబరాలు, అది కూడా దగ్గర దగ్గరగా చిక్కగా అల్లారు. ఇంత చిక్కగా కట్టిన పూలు అసలు మనకి బయట దొరుకుతాయా? ఈ పూలు నాకు మా బాబాయ్ వాళ్ళ మేనత్త కట్టి పంపించారు. నాకు కూడా అత్తయ్య అవుతారు అనుకుంటా, కాకపోతే డైరెక్ట్ గా కలిసి ఎప్పుడు మాట్లాడింది లేదు. పూలతో పాటు గోంగూర, కరివేపాకు, మునక్కాయలు, మామిడికాయ ఇవన్నీ పంపించారు. ఇంతకీ ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు అనుకుంటున్నారా? ఇంకెవరు, మా పిన్నే. పిన్ని ఊరెళ్ళిందని చెప్పాను కదా, సో ఇవాళ వచ్చింది. అటు ఇటుగా నెలన్నర ఏమో అయింది పిన్ని ఊరికెళ్ళి. మా జాషు అయితే ఫస్ట్ వాళ్ళ అక్కని ఎత్తుకుందని ఎంత గొడవ చేసిందో. చాలా మంది కమెంట్స్ చేస్తూనే ఉన్నారు, మీ పిన్ని వీడియోస్ లో కనిపించట్లేదు ఏంటి, మీ పిన్ని మీ ఇంటికి రావట్లేదా, అది ఇది అని. నేను చెప్పాను ఇలా ఊరెళ్ళున్నారని, కాకపోతే రీజన్ చెప్పలేదు కదా.
వావ్! సూపర్.
వాళ్ళ మావయ్య గారు చనిపోయారండి, వయసులో పెద్ద ఆయనే, అక్కడ అన్ని పనులు చూసుకోవాలి కదా, మా బాబాయ్ పెద్ద కొడుకు. సో అందుకని ఇన్నాళ్ళ పాటు అక్కడ ఉండాల్సి వచ్చింది. ఈ విషయాలన్నీ తెలియక తొందరపడి చాలా మంది చాలా మాటలే అనేశారు, అందుకే చెప్తున్నా.